హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. జనసేన mp balashoury ఎవరైతే ఉన్నారో ఆయన కార్యాలయం వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుందట. mp balashoury pa Gopal Singh నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇప్పిస్తానని మోసం చేసిన ఘటనపై బాధితులు ఆందోళన చేపట్టారు. నిరుద్యోగులను నిండా ముంచేసిన బాలశౌరి pa Gopal Singh 1.5 కోట్ల రూపాయల వరకు వసూలు చేసినట్లు తెలుస్తుంది. సో 60 మంది వద్ద 2 లక్షల చొప్పున వసూలు చేశారు గోపాల్ సింగ్. సో మరి pavan kalyan గారు ఆలోచించాలి. గతంలో ఫేక్ అపాయింట్మెంట్ లెటర్లు ఇచ్చిన ఎంపీ pa Gopal Singh MLC ఎన్నికల నేపథ్యంలో అపాయింట్మెంట్ లెటర్ల గడువు ముగిశాయంటూ తప్పించుకునే ప్రయత్నం చేశాడట. విజయవాడలోని నోవాటెల్కు వస్తే మళ్ళీ కొత్తగా అపాయింట్మెంట్ లెటర్లు సో విజయవాడలోని నోవాటెల్కు వస్తే మళ్ళీ కొత్తగా అపాయింట్మెంట్ లెటర్లు ఇస్తానని నమ్మించాడట గోపాల్ సింగ్. సో దాంతో నిన్నటి రోజున అంటే శుక్రవారం నోవాటెల్ హోటల్కు బాధితులు వెళ్ళగా అక్కడకు గోపాల్ సింగ్ రాలేదు. ఈ నేపథ్యంలో మోసపోయామని గుర్తించిన బాధితులు తమకు న్యాయం చేయాలంటూ mp balashoury కార్యాలయం ఎదుట ఆందోళనకు దిగారు. ఎంపీ కార్యాలయం వద్ద ఆందోళన చేయకూడదని వారిని పోలీసులు సో బెదిరించారట. సో ఇది ఏమైనా న్యాయంగా ఉందా? సో మీ చూడండి pavan kalyan గారు, సో ఒక కొత్త రాజ్యాన్ని, కొత్త రాజకీయాలను తీసుకొస్తానని మీరు ప్రామిస్ చేశారు. సో చూడండి మరి మీ నాయకుడు ఇలా చేస్తున్నప్పుడు.